ప్రేమ, బంధం, స్నేహం ఇవన్నీ క్షణంలో కూలిపోయేంత సున్నితంగా ఉంటాయి. అసలు కథ మొత్తం తెలియకుండా ఒక అడుగు ముందుకు వెయ్యకు. తొందరపడి మాట్లాడి అనవసరపు గొడవలు సృష్టించకు. నీ మౌనం ఒక బంధాన్ని కాపాడగలిగితే ఆ చిన్న ఆలోచనను కూడా పైకి పలకకు. నీ గొంతులో కోపం తప్ప మరో భావం లేకపోతే నువ్వు మౌనంగా ఉండు. భావోద్వేగాలు నిన్ను పూర్తిగా ముంచెత్తినప్పుడు, నీలో తెలివిగా ఆలోచించే శక్తి లేనప్పుడు నువ్వు నిశ్శబ్దంగా ఉండు. నీ మాటలు నీ స్నేహాన్ని, సంబంధాన్ని నాశనం చేస్తాయనుకుంటే నువ్వు మాట్లాడకు. నీ మాటలు ఎదుటివారిని చిన్నగా బాధపెట్టినా సరే మౌనంగా ఉండు. సమస్యను పరిష్కరించడానికి ఎప్పుడూ మంచి మార్గం ఉంటుంది. మాట్లాడడం కంటే వినడం నీకు, ఎదుటివారికి ఉపయోగకరమని అనిపించినప్పుడు మౌనం వహించు. నీ సొంత భావాలు, ఉద్దేశాలే నీకు సరిగా అర్థం కానప్పుడు ఇతరులతో అస్సలు మాట్లాడకు. ఈ సందర్భాలలో నీ మౌనమే నీకు, మీ బంధాలకు రక్షా కవచమవుతుంది.